నమస్తే, welcome to Rudra T V. జై జవాన్ జై కిసాన్ అని చెప్పి సీజన్ సెవెన్ లో పల్లవి ప్రశాంత్ సింపతి డ్రామాలాడి ట్రోఫీ కొట్టేశాడు. రైతులకు ఇస్తానన్న ప్రైజ్ మనీ ఇవ్వకుండా నొక్కేశాడు. దాంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవడైనా బిగ్ బాస్ హౌస్ లో జై జవాన్ అన్నా జై కిసాన్ అన్నా పల్లవి ప్రశాంత్ ని గుర్తు చేసుకుని మరీ తిడుతుంటారు. అయితే సీజన్ నైన్ లో మళ్లీ జై జవాన్ అంటూ సామాన్యుడిగా హౌస్ లోకి వెళ్లిన కళ్యాణ్ పడాల ఇప్పుడు టైటిల్ రేస్ లో ముందున్నాడు. టికెట్ ఫినాలే గెలిచి ఫస్ట్ ఫైనలిస్ట్ గా నిలిచాడు. టైటిల్ రేస్ లో తనూజకి గట్టి పోటీ ఇస్తూ బిగ్ బాస్ సీజన్ నైన్ ట్రోఫీకి ఒక్క అడుగు దూరంలో ఉన్నాడు. మొన్నటి శనివారం ఎపిసోడ్ లో సోల్జర్ కళ్యాణ్ అంటూ నాగార్జున సెల్యూట్ అంటూ ఓ రేంజ్ లో హైప్ ఇచ్చారు. అంతకు ముందు వారంలో బిగ్ బాస్ హౌస్ కి కెప్టెన్ అయినందుకు ఆర్మీ స్టైల్లో కెప్టెన్ కళ్యాణ్ రిపోర్టింగ్ అంటూ సెల్యూట్ చేశాడు. ఆ సీన్ అయితే కళ్యాణ్ ఫ్యాన్స్ కి గూస్ బంప్స్ అంతే. అది నచ్చే శనివారం నాటి ఎపిసోడ్ లో కెప్టెన్ కళ్యాణ్ అంటూ సెల్యూట్ చేశారు హోస్ట్ నాగార్జున. చివరి వారం కెప్టెన్ కావడం, ఆ తర్వాతి వారమే ఫస్ట్ ఫైనలిస్ట్ కావడంతో ఒక్కసారిగా Bigg Boss season nine title race లో తనూజని వెనక్కి నెట్టి దూసుకొచ్చాడు కళ్యాణ్ పడాల. అయితే బిగ్ బాస్ సీజన్ నైన్ ముగింపుకి మరో రెండు వారాలు మాత్రమే మిగిలి ఉండగా కళ్యాణ్ పిఆర్ టీంలు, కళ్యాణ్ సపోర్టర్స్ తమ ప్రమోషన్స్ ని వేగవంతం చేస్తూ ఓట్ల కోసం విరివిగా ప్రచారం చేస్తున్నారు. అయితే జవాన్ కి జవానే శత్రువు అన్నట్లుగా ఎస్జే సుందర్ అనే ఆర్మీ జవాన్ కళ్యాణ్ పడాలని ఉద్దేశించి పెట్టిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే అసలు కళ్యాణ్ పడాల ఇండియన్ ఆర్మీనే కాదని, అతను ఆరు నెలలు మాత్రమే డ్యూటీ చేసి వచ్చేశాడని, అతన్ని ఆర్మీ నుంచి డిస్మిస్ చేశారంటూ షాకింగ్ కామెంట్ చేశాడు సుందర్. తాను ఆర్మీ జవాన్ కావడంతో పలు ప్రశ్నలు సంధించాడు. ఆ వీడియోలలో కళ్యాణ్ గురించి ఏమన్నారంటే, ప్రతి సోల్జర్ కి ఎనభై తొమ్మిది రోజుల తర్వాత ఏ సోల్జర్ కూడా డిపార్ట్మెంట్ లో ఉండడు, డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ లో వేస్తారు. ఇప్పుడు soldier Pawan Kalyan Bigg Boss house లోకి వెళ్లి తొంభై రోజులైంది కాబట్టి ఈ రోజు నుంచి కళ్యాణ్ ఆర్మీ నుంచి బయటకు వచ్చేసినట్లే, డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ అయ్యాడు. ఈ రోజుతో సోల్జర్ అనే తన ఐడెంటిటీ కోల్పోయాడు. అతను ఒక సామాన్యుడు మాత్రమే, బిగ్ బాస్ తో పాపులర్ అయ్యాడు కాబట్టి ఒక సెలబ్రిటీ మాత్రమే. అతను సోల్జర్ కాదు, just Bigg Boss Pawan Kalyan మాత్రమే. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే అతను అసలు ఇండియన్ ఆర్మీ కాదు, అతను C R P, central reserve police. Soldier కి లీవ్ దొరకటం అనేది చాలా కష్టం. నా పెళ్లి అని చెప్పినా కూడా పెళ్ళేం అవసరం లేదు, తర్వాత చేసుకోవచ్చు అని అనేట్టుగా ఉంటారు అక్కడ. లాంగ్ లీవ్ పెడితే డిస్మిస్ చేస్తారు. pawan కళ్యాణ్ ఇన్ని రోజులు ఇక్కడే ఉన్నాడంటే ముందే రిజైన్ చేసి ఉండాలి, లేదంటే తొంభై రోజులు అయిపోయింది కాబట్టి డిస్మిస్ అయినా చేసి ఉండాలి. అతను ఆర్మీ నుంచి వచ్చి మూడేళ్లు అవుతుందని చెప్పాడు. మూడేళ్లు కాదు, తొమ్మిది నెలలు ట్రైనింగ్ చేశాడు. ఆ తర్వాత ఐదు ఆరు నెలలు డ్యూటీ చేసి వచ్చేశాడు. అతను బిగ్ బాస్ హౌస్ లో ఆడపిల్లలపై బంతి ఆట ఆడి గెలిచి ఆర్మీలో ఉపయోగించే త్రీ డి అనే పదాన్ని ఉపయోగించాడు. అందులో డి అంటే డిసిప్లిన్. అక్కడ ఆటలో గెలిచి బిగ్ బాస్ కి సెల్యూట్ కొట్టేస్తున్నాడు.
నాగార్జునకి సెల్యూట్ కొట్టేస్తున్నాడు. ఒక సోల్జర్ అనేటోడు ఇండియన్ ఫ్లాగ్ కి అయినా కొడతాడు, లేదంటే తన పై అధికారులకైనా సెల్యూట్ కొడతాడు. ఎవరికి పడితే వాళ్ళకి సెల్యూట్ కొడితే క్రమశిక్షణ ఎక్కడున్నాయి అన్నట్లు కళ్యాణ్ పడాలపై ఫైర్ అయ్యాడు ఆర్మీ జవాన్ సుందర్. ఇతని వాదన ఇలా ఉంటే కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం సుందర్ని పచ్చిబూతులతో ఏకిపారేస్తున్నారు. నువ్వు సాధించలేనిది అతను సాధిస్తున్నాడని కుళ్ళు, అతని ఎదుగుదల చూసి తట్టుకోలేకపోతున్నావు, అయితే తొంభై రోజుల తర్వాత డిస్మిస్ చేయడానికి పర్మిషన్ తీసుకుని ఉండొచ్చు కదా అంటూ కౌంటర్లు ఇస్తున్నారు. ఇక్కడ సుందర్ చెప్పిందే నిజమైతే బిగ్ బాస్ వాళ్ళు ఆ మాత్రం వెరిఫై చేయకుండా ఉంటారా? కళ్యాణ్ పడాలని ఆర్మీ జవాన్ అంటూ అంత గుడ్డిగా నమ్మేస్తారా? అతన్ని డిస్మిస్ చేశారో లేదంటే నిజంగానే రిజైన్ చేసి వచ్చాడో ఆ మాత్రం చూసుకోరా? ఇలా చాలా డౌట్ అనుమానాలు ఉన్నాయి. అయితే కళ్యాణ్ పడాల బిగ్ బాస్ కి వచ్చినప్పుడే తాను జాబ్ కి రిజైన్ చేస్తానని, తనకి యాక్టింగ్ అంటే ఇష్టం కాబట్టి అటువైపే ప్రయత్నిస్తానని చెప్పాడు. ఆర్మీకి కూడా తన తండ్రి బలవంతంపైనే వెళ్ళాను తప్ప తనకి యాక్టింగ్ అంటేనే ఇష్టమని చెప్పాడు. ఇప్పుడు బిగ్ బాస్ అయిపోయిన తర్వాత కూడా కళ్యాణ్ మళ్ళీ ఆర్మీ వైపు వెళ్లే అవకాశం అయితే లేదు. బట్ ఎవరేమనుకున్నా అప్పట్లో పల్లవి ప్రశాంత్ జై కిసాన్ సింపతి ఎలా వర్కౌట్ అయిందో ఇప్పుడు కళ్యాణ్ జై జవాన్ సింపతి కూడా బాగా వర్కౌట్ అయింది. అయితే పల్లవి ప్రశాంత్ లా కళ్యాణ్ పడాల మోసగాడైతే కాదనిపిస్తోంది. తనని గెలిపిస్తే అది చేస్తా ఇది చేస్తానని దొంగ వాగ్దానాలు ఇవ్వలేదు, మాట ఇచ్చి తప్పనూ లేదు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్లో తెలియజేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra T V.